హాయ్ అండి, welcome back to our channel M B vlogs అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు అయితే నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఆ హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకుందామని ఇంత వర్క్ ఉన్నా కూడా వర్క్ పక్కకు పెట్టి కాసేపు అయితే నేను ఆ వీడియో ముందుకు వచ్చేసిన. అసలు విషయం ఏంటంటే ఆ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఈ హ్యాపీ మూమెంట్ని మీతో ఎందుకు షేర్ చేస్తున్నా అంటే ఒక రీజన్ కూడా ఉంది, మీతో షేర్ చేయాలి. నాకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా నేను నా తరపు నుంచి కూడా నేను ఒక ఇంతవరకు ఏ యూట్యూబర్ చేయనిది చేయాలనుకుంటున్నా. ఏ వీడియోస్లో కూడా ఇంతవరకు చేసి ఉండరు ఇది ఎవరు కూడా. అదేంటంటే నా హ్యాపీనెస్ కోసం నేను ఒకటి మీ అందరి కోసం ఒకటి చేయాలనుకుంటున్నా. అదేంటనేది వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, చెప్తాను నేను. అసలు విషయం ఏంటంటే ఎందుకు ఇంత హ్యాపీగా ఉందంటే, నేను యూట్యూబ్ స్టార్ట్ చేయటం తెలుసు కదా మీకు. స్టార్ట్ చేసినప్పుడు అనుకున్నా ఇది క్యాజువల్గా స్టార్ట్ చేసిన, అసలు నా వీడియోలు వైరల్ అవుతాయా అనుకుంటా చేసిన. సరే మధ్యలో కొన్ని రోజులు చేసిన తర్వాత వైరల్ కానీ కాకపోని చేసుకుంటూ పోదాం అనుకున్నా. మానిటైజేషన్ అయిన తర్వాత ఇంకా స్ట్రాంగ్ అయిపోయానండి నేనైతే. తొందరలో తొందరగా మానిటైజేషన్ అయిపోయింది నాకైతే. ఇంకా మానిటైజేషన్ అయినాక ఇంకా హ్యాపీ అనమాట నేను. ఇంకా ధైర్యంతో ముందుకు వెళ్తున్నా. మీరు ఇచ్చే సపోర్టు, మీరు ఇచ్చే మంచి మంచి కామెంట్స్ తోటి ముందుకు వెళ్తున్నా అండి నేను. అయితే ఈరోజు అసలు విషయం ఏంటంటే, హ్యాపీ మూమెంట్ ఏంటంటే, ఒక్క వీడియో అన్నా నాది వన్ మిలియన్ కావాలి అని చాలా అంటే చాలాసార్లు అనుకున్నా అండి నేను. ఈరోజైతే అసలు ఒక వీడియో పోతానే ఉంది, వైరల్ అవుతానే ఉంది. ఒక వీడియో ఏమో మిలియన్ దగ్గరలో ఆగిపోయింది. అబ్బా అనుకున్నా అండి నిజంగా నా వీడియోస్లో కూడా మిలియన్లో వెళ్ళాలి అనుకున్నా. కానీ అసలు నాకెందుకో ఒక నాలుగైదు రోజుల నుంచి ఒక వీడియో వైరల్ అవుతుంది. నేను ఎందుకు అవుతుందా కావట్లేదా, మన వీడియోస్ మనం చూసుకోవద్దు కదా. అయితే ఈరోజు చూసుకున్నా అండి, ఒకసారి చూసుకుందాం మరి ఏంటి దీనికి బాగా వస్తున్నాయి కామెంట్స్ ఈ వీడియో. కానీ ఈరోజైతే అది ఓపెన్ చేసి వేరే మొబైల్ నుంచి చూసుకున్నా అండి. వన్ పాయింట్ టూ ఎం పడిందండి ఒక షార్ట్ వీడియో అయితే. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. టూ మిలియన్స్ వెళ్ళిపోయిందండి వీడియో అయితే. అందుకే హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకుంటున్నా. చాలా హ్యాపీగా ఉంది. ఈ సపోర్టు అంతా మీరు ఇచ్చింది. ఒకటి నా ఫ్యామిలీ మెంబర్స్ అయితే, రెండు మీరు ఇచ్చిన సపోర్ట్ అండి. ఎప్పటికి ఇట్లనే సపోర్ట్ చేయండి, ఇట్లనే ఆదరించండి. ఇంతకు ఏ వీడియో అది two one point two million పోయింది అంటే విజ్జు పెళ్ళి వీడియో అండి, అప్పగింతల వీడియో. విజ్జు ఏడ్చింది చూడండి, ఆ వీడియో పోయిందనమాట, వైరల్ అయింది. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉందండి. అసలు ఆ పెళ్లి టైంలో వీడియోస్ తీసే టైం కూడా నాకు లేదు ఆ పెళ్లి మూమెంట్లో. అయినా కూడా నేను కొన్ని కొన్ని అయితే అట్లా షార్ట్స్ అయితే తీసుకున్నా.
ఒక వీడియో మంచిగా వైరల్ అయిపోయింది. నిజంగా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నా వీడియోస్లో కూడా మిలియన్ వ్యూస్ పోయే వీడియోస్ ఉండాలి అనేది నాకు మానిటైజేషన్ అయిన తర్వాత పట్టుదల అనేది నాకు బాగా వచ్చిందండి. ఇంట్లో ఉండి మిషన్ కుట్టుకుంటూ ఇంటి పనులు చేసుకుంటూ, అంటే బయటికి వెళ్ళి వీడియోస్ తీస్తే బాగా వైరల్ అయితే ఆ విషయం నాకు కూడా తెలుసు. కానీ మనం వెళ్ళలేము, హౌస్ వైఫ్ బయటికి వెళ్ళలేము, ఇంట్లోనే ఉంటాం మనం. ఇంకా ఒకటే పట్టుదల అండి, ఇంట్లో ఉండి నేను చేసుకునే పనులే నాకు చాలా గర్వకారణం అండి. అంతే, ఈ ఈ పనులే నాకు చాలా గ్రేటు. నేను చేసే పనులు గర్వంగా నేను చూయించుకుంటాను మీ అందరికీ అని నేను చేసే పనులనే వీడియోస్ రూపంలో పెడుతున్నా. నా నేను చేసే వీడియోస్ కూడా చాలా వరకు వెళ్ళినాయండి, బాగా వెళ్ళిపోతున్నాయి. Thank you so much. దాని అంతటికి కారణం మీరే, మీ సపోర్టే. ఈ హ్యాపీ మూమెంట్లో నేను మీతోటి ఒక విషయం షేర్ చేసుకుంటున్నా. అదేంటంటే ఇప్పటి వరకు నాకు ఉన్న సబ్స్క్రైబర్స్ యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది మంది ఉన్నారు. నా ఫాలోవర్స్, నా వీడియోస్ చూసేవాళ్ళు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, మీ అందరూ కూడా ఇప్పుడు ఈ వీడియోస్ని చూస్తూ ఉంటారు కదా, చూసే వాళ్ళందరూ కూడా ఒక లైక్ ఇచ్చి వీడియోకి ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఏ ఊరు, మీ పేరు, మీ పేరు ఇచ్చినా చాలు నాకు, మీ ఊరు పేరు, మీ మీ పేరు కామెంట్లో చెప్పండి నాకు. ప్రతి ఒక్కళ్ళు మర్చిపోవద్దు. లైక్ ఎందుకు అడుగుతున్నా అంటే లైక్ ఇవ్వండి, లైక్ ఇస్తే వీడియో ఒకరికొకరికి షేర్ అవుతుంది. ఎంతమంది నా వీడియోస్ చూస్తున్నారు, నా సబ్స్క్రైబర్స్ నాకు ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరి కోసం నేను ఏదన్నా ఒక చిన్న గిఫ్ట్ పంపివ్వాలనుకుంటున్నా. ఫస్ట్ సెకండ్ అది కూడా మీ ముందు డ్రా తీసి డ్రా పంపిస్తాను నేను ఇంకొక వీడియోలో. ఇప్పుడు మాత్రం ఈ వీడియోకి అంటే మిలియన్ కాదు టూ మిలియన్స్ వెళ్ళిపోయింది కాబట్టి ఆ హ్యాపీ మూమెంట్లో నాకు చాలామంది గిఫ్ట్స్ పంపిస్తానని అడుగుతారు, కానీ నేను ఇంతవరకు నేను తీసుకోలేదు, చాలా తక్కువ. కానీ ఈరోజు మీరంద మీ అందరి సపోర్ట్ తోటే నేను ఇక్కడి వరకు వచ్చానండి. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. నాకు తోచింది ఏదైనా గిఫ్ట్స్ నేను పంపివ్వాలి అనుకుంటున్నా. ఫస్ట్ సెకండ్ డ్రా తీసి పంపించాలనుకుంటున్నా. మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి వీడియోకి. లైక్ చేసి ప్లస్ మళ్ళీ మీ ఊరు పేరు, మీ పేరు నాకు కామెంట్ రూపంలో తెలపండి. ఎంతమంది ఎన్ని కామెంట్స్ వస్తాయో అంటే ఒక వారం రోజులు టైం పెడతా. మీరు కామెంట్ లైక్ చేసిన తర్వాత ఈరోజు బుధవారం కదా, మళ్ళా బుధవారం వరకు ఈ వీడియో ఎంతవరకు వెళ్తుందో చూద్దాం. ఎంతవరకు వెళ్తుందో చూసి మళ్ళా బుధవారం కాదండి, నాకు తెలిసి శివరాత్రి ఈరోజు, ఓకే శివరాత్రి కూడా వద్దు, దగ్గర అవుతుంది, సరే ఒక టెన్ డేస్ పెట్టుకుందాం, <clears throat> పది రోజులు. ఈ రోజు నుంచి పది రోజులు టైం పెడతా. పది రోజుల్లో ఈ వీడియోకి లైక్ ఇచ్చి ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళందరూ మీ ఊరు పేరు, మీ పేరు కామెంట్ చేయండి. ఎంతమంది అయితే ఊరు పేరు, మీ పేరు మీ పేరు రాస్తారో అవన్నీ కూడా నేను మీ మీ ముందు చదువుకుంటానే అదంతా కూడా ఒక వీడియో చేస్తా, ఒక స్లిప్లో రాస్తా. అందరి ఒక్కరి కూడా మిస్ చేయకుండా రాసి అవన్నీ కూడా నేను పిల్లలతోటి తీపిస్తా. అందులో ఫస్ట్ సెకండ్ ఏ స్లిప్ వస్తే అది వాళ్ళకి నేను ఏదో నా తరపు నుంచి గిఫ్ట్స్ అయితే పంపించాలనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంతవరకు ఏ యూట్యూబర్ చేసుండరు. కాకపోతే ఇంట్లో ఉండి ఒక హౌస్ వైఫ్ లాగా ఉండి వీడియోస్ చేసుకుంటున్న నన్ను ఇంతవరకు తీసుకొచ్చారు కాబట్టి ఇది కూడా నా ఓన్ ఐడియానేనండి. నేను వీడియో చేస్తున్నా అంటే ప్రతిదీ కూడా నా సొంత ఐడియాలే. వేరే వారు చేసింది, వేరే ఎవరన్నా చేసిన దాన్ని కూడా రిమిక్స్లో నేను చెయ్యలేను. ఎందుకంటే నా వాయిసే బాగుంటుంది. అది ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవద్దు, అది నాకు తెలుసు, మీకు తెలుసు. నా వాయిస్తో నేనే చేయాలి అనుకొని ప్రతిదీ కూడా నేనే చేస్తా అండి. మీరు ఇచ్చే సపోర్ట్ తోటి నేను ఇంకా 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 ముందుకెళ్ళాలి. నిజంగా ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి నాకు. అది మీతో ఇప్పుడు ఎన్ని బ్లౌజులు ఉన్నాయి స్టిచ్చింగ్ చేసేటి అవన్నీ పక్కకు పెట్టి కూడా మీతో షేర్ చేసుకుంటున్నా. ఖచ్చితంగా ఎంతమంది ఊరు పేరు మీ పేరు రాస్తారో అవన్నీ కూడా మళ్ళీ ఒక వీడియోలో ప్రతిదీ మీకు చూయించుకుంటూ ప్రతి ఒక్కరి మిస్ చేయకుండా స్లిప్స్ రాసి దాంట్లో నుంచి ఒక ఇద్దరు విన్నర్స్ని తీస్తానమాట. తీసి వాళ్ళ గిఫ్ట్స్ అయితే ఖచ్చితంగా పంపిస్తానండి నేను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో చూసేవాళ్ళు ఏమీ అనుకోవద్దు, లైక్ చేయండి, మీ ఊరు పేరు మీ పేరు రాసేయండి కామెంట్లో. ఓకేనా ఫ్రెండ్స్? అర్థమయ్యే ఉంటుంది కదా. నాకు ఒక వీడియో టూ మిలియన్స్ వెళ్ళిపోయింది కాబట్టి ఆ సందర్భంగా మీ అందరి కోసం నేను గిఫ్ట్ పంపించాలనుకుంటున్నా నా సబ్స్క్రైబర్స్ కోసం. అందుకోసమే ఈ వీడియో ప్రతి ఒక్కళ్ళు చూడండి, చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఊరు పేరు కంపల్సరీ మీ పేరు ఉండాలి. ఇంతవరకు ఏ యూట్యూబర్ చేసుండరు. ఇది నాకెందుకో ఇలా అనిపించింది, ఎందుకంటే ఎక్క ఏ స్థాయి నుంచి నన్ను ఏ స్థాయికి తీసుకొచ్చారో యూట్యూబ్లో నాకు తెలుసు. మీరు ఇచ్చే మంచి మంచి కామెంట్సే ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఇంటి ఆడపడుచులాగా నాకు ఎంత మంచి ధైర్యాన్ని ఇస్తారు, ఎంత మంచి కామెంట్స్ ఇస్తారు. నిజంగా నా ఫ్యామిలీ కూడా హ్యాపీ మీరు ఇచ్చే కామెంట్స్ తోటి. ఈరోజు ఎప్పటికి ఇట్లనే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. అంటే వన్ మిలియన్ టూ మిలియన్స్ కాదు, ఇంకా మిలియన్స్లో వెళ్ళిపోవాలి మన వీడియోస్. ఎందుకంటే ఒకేసారి పైకి ఎదగడం కాదండి, స్టెప్ బై స్టెప్ ఎదిగితేనే అది తృప్తిగా ఉంటుందన్నమాట. నాకు కూడా అలానే ఇష్టం. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కళ్ళు వీడియో చూస్తారని అనుకుంటున్నా. లైక్ చేయండి, మీ పేరు మీ ఊరు పేరు కంపల్సరీ ఇవ్వండి. నేను మీకు మీరు ఊరు పేరు ఇస్తే ఎలా పంపిస్తా గిఫ్ట్ అనేది అనుకోవద్దు. ఆ రోజు అంటే మనం ఇంకో వీడియో చేస్తాం, మీ ఊరు పేరు మీ పేరు ఇచ్చినప్పుడు మీకు కంపల్సరీ మేము మెసేజ్ చేస్తాం. మీ అడ్రస్ మాకు పంపించచ్చు. మా అంటే మాదొక వాట్సాప్ నెంబర్ మీకు ఇస్తాం, దానికి మీ అడ్రస్ సెండ్ చేస్తే నేను ఖచ్చితంగా మీకు గిఫ్ట్ అయితే పంపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అసలు చూస్తున్న ఒక వారం పది రోజుల నుంచి ఒక వీడియోకు బాగా వస్తున్నాయి మే కామెంట్స్. అప్పటికి డౌట్ వస్తుంది, ఈరోజు ఆన్ చేసా అనుకున్న ఒక వీడియో మిలియన్ వరకు వెళ్ళి ఆగిందనమాట నాది వీడియో. ఇంక ఈరోజు ఓపెన్ చేసి చూస్తే two million that one point two million వెళ్ళిపోయింది. చాలా హ్యాపీగా ఉంది. అందుకే హ్యాపీ మూమెంట్లో హ్యాపీ మూమెంట్ మీతో షేర్ చేసుకున్నా. ఇంకా ఈరోజు ఇది కూడా ఇట్లా గిఫ్ట్ కూడా మీకు పంపించాలి అనుకున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, పది రోజులు, ఈ రోజు నుంచి పది రోజులు టైము, పది రోజుల్లో వీడియో ఎంతవరకు వెళ్తుందో చూద్దాం, ఎంతమంది కామెంట్ చేస్తారో చూద్దాం. అందులో నుంచి మీ ముందే తీసి ఫస్ట్ సెకండ్ డ్రా తీసి గిఫ్ట్స్ అయితే నేను తప్పకుండా పంపిస్తా. ఎవరి పేరు వస్తుందో వాళ్ళ వాళ్ళ పేరు చదువుతా, వాళ్ళు ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తా, దానికి మీ అడ్రస్ సెండ్ చేస్తే నేను గిఫ్ట్ పంపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. వీడియోకి లైక్స్ ఇవ్వడం మర్చిపోవద్దు, మీ మీ ఊరి పేరు మీ పేరు రాయడం మర్చిపోవద్దు కామెంట్ రూపంలో. చాలా thank you so much అండి. ఎప్పటికి ఇట్లనే ఈ భార్గవిని ఎప్పటికి ఇట్లనే సపోర్ట్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. Thank you so much అండి. బాయ్.